వద్దు అన్న పో.
అరే ఏందన్నా మీరు ఈ టార్చరు?
పో, వెళ్ళిపో.
మీరే రమ్మంటారు, మీరు వద్దంటారు.
ఎవరన్నారు రా?
నేను వస్తున్నా.
వద్దు, అవసరం నేను రాను వాడు.
ఎందుకు వద్దు?
అరే అన్న, ఇదేందన్నా చిన్న
ఎవరు ఇంటికి? ఎవరు?
సీరియస్ చెప్తుండ్రా బే.
మీ ఇష్టం మరి, బ్యాట్స్మెన్స్ లేరాడా?
బ్యాట్స్మెన్ గిట్స్మెన్ కాదు, పో అన్న, వెళ్ళిపో, కామేష్ వెళ్ళిపో. అరే బండ్లు తీయర్రా, మనకు లేట్ అవుతుంది. ఇంటికి వెళ్ళిపో, నడు. పో, నడు, నడు, మీరు నడురు బే, ఆ బండి ఎక్కు. అరే ఏడొస్తాడు ఏడు అని పో పో. ఆ, క్యాచ్, క్యాచ్, క్యాచ్. అరే క్యాచ్ రా.
అదే 3 ఓవర్లు 4 వికెట్లు.
నాలుగు వికెట్లు. అట్లుంటది మన. కరెక్ట్ బొక్క కొట్టినాడు.
వాళ్ళు నవ్వుతురావో, వాళ్ళు నవ్వుతురావో.
ఇక్కడ బాలి బాలి ఓవర్ నవ్వుతు.
Run by.
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మ్యాచ్ ఆడనీకి పోతున్నాం అనమాట. సో మ్యాచ్ ఆడనీకి అంటే వీళ్ళకి ఆడనీకి రాక అందుకు నాకు తీసుకోపోతున్నారు. గైస్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనమైతే ఆడికి పోతున్నాం అన్నమాట.
బబ్బుగాడు వచ్చినా
సో, ఓవర్ బబ్బు, వాడిని ఎందుకు కొడతా బోర్డు మన వద్దు.
రెడీ వస్తున్నా.
ఆ?
రెడీ వస్తున్నాడు.
వాడిని ఎందుకు, వాడిని వద్దు, వాడిని ఎంత ఖరాబ్ ఉంది మళ్ళీ వాడిని పిలుస్తున్నారు ఏంది? దిమాగ్ ఖరాబ్ అయిందా ఏంది? ఎవరు రాపిచ్చిర్రు వాని పేరు?
అది 4 రోజుల కింద కొంచెం, కొంచెం. 4 రోజుల కింద రాపిచ్చినామన్నా.
వద్దు, వానికి అవసరం లేదు.
ఈ టైంలో ప్లేయర్ వద్దంటే ఎడికి తెస్తామన్నా ఇంకో ప్లేయర్ని?
ఏయ్, వాడేం ప్లేయర్ బా? నడు.
అరే ఇజ్జత్ పోతుందా
వద్దు, వానికి వద్దు. ఏం నీదేందివా? ఆ? ఏం లేదు, మళ్ళీ ఎందుకు వచ్చినావు ఏం లేనప్పుడు? నడు. పోదాం దారా, జల్దీ లేట్ అవుతుంది, నడు.
సో గైస్, మన టీం అయితే మొత్తం చూసురా.
వానికి వద్దు, పంపించారు. వద్దు.
బ్యాట్ కూడా తెచ్చుకున్నాం.
బ్యాట్ గీట్ కాదు. అరే ఏయ్, అరే నీకు ఎవరు రమ్మన్నారా?
సో గైస్, మన టీం అయితే మొత్తం చూసురా.
వానికి వద్దు, పంపించారు. వద్దు.
బ్యాట్ కూడా తెచ్చుకున్నాం.
బ్యాట్ గీట్ కాదు. అరే ఏయ్, నువ్వే వద్దు. అరే వద్దు అన్న, వెళ్ళిపో, కామేష్ ఇంటికి వెళ్ళిపో.
వద్దా? ఆ పేరేసిరా నా లిస్ట్ లా?
తీయనీకు ఉండదు అట్లా.
తీయొచ్చు.
అన్నా.
వద్దు, అవసరం లేదు అన్న, అవసరం లేదు. ఈ బండి లేపుకోండి పక్కన పెట్టు.
అరే నేను వేసిన నామే మొత్తుకుంటున్నా బే, చెప్పు ఒక మాట.
అసలు పట్టుకో. అరే ఏమైనా అయిందనుకో అన్న, వద్దు అన్న, వద్దు.
ఏమైతుందా? అరే, ఎంత చక్కగా అయిపోయింది. ఒకటే రోజు జరమన్నా నాకు.
వద్దు, అవసరం
అరే అన్నా, నువ్వేస్తున్నావు.
నేనేం చేయలేదు.
నువ్వేస్తున్నావు.
పో అన్న, మంచిగా అన్న.
అరే ఇగో ఇట్లా సతాయిస్తున్నా.
వద్దు అన్న, పో. పో. వద్దు, వెళ్ళిపో.
అరే ఆడు ఏడుస్తున్నాడు.
ఏడ్చుడు గిడ్చుడు కాదు, వెళ్ళిపో అన్న, వెళ్ళిపో పో. పో ఇంటికి పో. వీని ఇంటి దగ్గర వద్లేను. వద్దు అన్న, పో అన్న.
ఏ మాట్లాడుతురా?
మజాక్ కాదురా నాయనా.
మజాక్ కాదు, పో. అరే హెల్త్ ఖరాబ్ పెట్టుకొని ఏందిరా నువ్వు?
ఏమైందన్నా?
పో. వద్దు అన్న, వద్దు, మంచిగా అన్న, పో.
ఎందుకు వద్దన్నా?
వీని ఇంటి దగ్గర వదిలే, పో.
ఎందుకు వద్దన్నా?
పో, వద్దు.
అర్చన చెప్పనా?
అరే నేను చెప్పు.
ఎండలు ఎక్కువ ఉన్నాయిరా.
మీరు ఓరు, నేను వెనకాల వస్తావు.
ఎట్లా వస్తావురా?
వస్తాను, ఎట్లయినా అట్లా వస్తున్నా.
వద్దు అన్న, పో.
అరే ఏందన్నా మీరు ఈ టార్చరు?
వానికి వదిలే. పో, వెళ్ళిపో, పో.
మీరే రమ్మంటారు, మీరు వద్దంటారు.
ఎవరన్నారు రా నీకు?
నేను వస్తున్నా.
వద్దు, అవసరం లేదు, పో.
ఎందుకు వద్దు?
నేను రాను, వాడు తీసుకో.
అరే అన్న ఇదేందన్నా చిన్నపిల్లలు?
అరే
వద్దు అన్న.
అరే ఏం టార్చర్ అన్నా నీది?
వద్దురా అరే రెస్ట్
ఎండలు ఎక్కువ ఉన్నాయి,
అది
తీసుకోరా, అరే
వద్దు,
కాకపోతే ఇది, అది కాకపోతే అది.
అరే రెస్ట్ తీసుకోరా.
అవసరం లేదు, పో.
ఎందుకు రెస్ట్?
వానికి నిన్ననే చక్కర వచ్చి పడిపోయినా అక్క. మళ్ళీ వస్తా అంటే.
అది అన్నది నిన్న అన్న.
వద్దు, అవసరం వద్దు,
అరే ఇప్పుడు సెట్ అయిపోయినా, రాత్రి గోళీలు వేసుకొని వండుకున్నా, అయిపోయిందన్న ఫుల్.
వద్దు, అవసరం లేదు అన్న. మనం కొడతా, పో.
అరే చెప్పాను,
అరే నన్ను తిడుతుండ్రా బే, నేను
పో హర్ష,
ఏం తిట్టాడు అర్చన?
తీసుకొస్తురా అని.
పో, వద్దు, అవసరం లేదు, పో, వెళ్ళిపో, పో.
నా పోనీ ఒక్కసారి అట్లా వచ్చి కూర్చుంటాడు గ్రౌండ్ లో దూరం.
కానండి అన్న, కూర్చుంటా లోపల కూర్చుంటా, లోపల లోపల జ్యూస్ తాగుదాం.
వద్దు, అవసరం లేదు అన్న. ఆడ ఎండలు ఎక్కువ ఉంటాయిరా. వద్దు, అవసరం లేదు, పో.
అన్న. అరే అరే
అరే వీని ఇంటి దగ్గర దింపే, పో, బండి ఎక్కు, బండి ఎక్కు, పో. పో,
ఎటు ఇంటికి? ఎటు ఎవరు ఇంటికి?
వెళ్ళిపో, పో అన్న.
అరే మజాక్ కాదు, సీరియస్ చెప్తుండ్రా బే.
ఎవరు? మీ ఇష్టం మరి, బ్యాట్స్మెన్స్ లేరాడా?
బ్యాట్స్మెన్ గిట్స్మెన్ కాదు, పో అన్న, వెళ్ళిపో, కామేష్ వెళ్ళిపో.
వద్దనా?
అరే బండ్లు తీయర్రా, మనకు లేట్ అవుతుందంటే. పో, వెళ్ళిపో, పో, పో, వద్దు, మంచిగా
వద్దు, అవసరం లేదన్నా, వద్దు.
నెక్స్ట్ సండే పోదాం రా బే.
అన్న, వెళ్ళిపో అన్న, వెళ్ళిపో.
వద్దు, నేను ఈ సండేనే వస్తానా, నెక్స్ట్ సండే ఖాళీ లేవు. నేను ఇంకో బయట బయట పోయేది నాకు.
మీ అమ్మకి ఫోన్ చేయి, ఏందిరా తమాషా చేస్తున్నావు అన్నాడు.
వద్దు, నేను పోను, నేను పోను, నేను పోనన్నా, పోనన్నా, అన్న.
నడు అన్న, మంచిగా అన్న, కొడతా నేను, పో. ఎండలు ఎక్కువ ఉన్నాయి రా. ఏం
ఎండలు తక్కువనే అన్న. ఎవరు చెప్పిరా నిన్ను? అంటే తినలేక పడిపోయినా నేను ఈరోజు భర్పూర్ తినేసి వచ్చిన.
పో, వద్దు, పో.
ఏం టార్చర్ చేస్తున్నావు అన్నా నువ్వు?
అరే వాడిని వదిలే, పో ఇంటి.
ఏ చెప్పు హర్ష.
ఏం చెప్పరా నన్ను కొడుతుండు.
బండ్లు తీయరి, బండ్లు తీయరి.
అరే ఏందన్నా ఇది లొల్లి?
వదిలే వాడిని, వదిలే. నువ్వు వాడిని వదిలే, వాడిని ఓవర్ ఎక్కించుకోకండి, నడు.
సరే.
ఇంటికాడ దించాలా?
దిగు దిగు వద్దు, దిగు దిగు పోతాడు వాడు.
ఇంటి దగ్గర దిగు.
మనకు లేట్ అవుతుంది, నువ్వు దించొచ్చేసారు.
దిగురా మరి ముగ్గురు.
ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, వస్తానా?
ఏం ప్లీజ్, వద్దు అన్న, నేను వద్దు, జరుగు, వద్దు, జరుగు.
అరే ప్లీజ్ అన్నా, అరే ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, imran Anna, imran Anna ప్లీజ్ అన్నా, అన్న అంతేనా అన్న?
అరే నా టీ షర్ట్ మొత్తం ఖరాబ్ చేస్తున్నావు రా భయ్, వద్దు, వద్దు,
అన్న అంతే
అంతే. అరే పో హర్ష, నేను కొట్టేస్తా, నేను వాడిని తీసేయ అన్నా.
అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న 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 అన్న
అరే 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 వద్దురా బే,
నువ్వు ఏమైనా చేయరా భయ్, తీసుకో.
అన్న అన్న అన్న
ఇట్రా
ఏంది
ప్లీజ్ అన్న, అన్న అన్న
దా ఫోన్ ఇద్దా,
అన్నా గిన్నా కాదు, నడువురు బా, లేట్ అవుతుంది.
వద్దన్నా ప్లీజ్ ప్లీజ్ అన్న, వస్తానా వస్తానా
ఎక్కేకండి, నేను ఎక్కేనా అన్న, వద్దు, వద్దు,
దా ఫోన్ ఇద్దా.
వస్తానా
వదిలే అన్న, వద్దు,
అరే నీ రారా బయట.
వస్తానా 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 ప్లీజ్ అన్నా.
మైండ్ కారిపోతుందిరా బాయ్, జరుగు. అయ్యి నడు, నువ్వు వస్తున్నావా రా? ఇంట్లో చెప్పినావా?
చెప్పిండు చెప్పిండు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఆనికేం హెల్త్ బాగానే ఉంది అంది.
జరుగు, వద్దు.
ప్లీజ్ గో ఇట్లా టార్చర్ చేస్తున్నాను.
అరే జరుగురా, వద్దు.
Please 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 please
అరే అదేం రా, అదేం పట్టుడు రా బే, ఆడ పట్టుడు అటు ఇటు కాకుండా.
please please please
జరుగురా బాయ్, వద్దు.
ప్లీజ్
అరే అన్నా అన్నా పాపం అన్నా, ఉంటా
ఏమైనా వద్దు,
please please.
మజిల్ అన్నా.
వానికి ఏమైనా అయింది అనుకో మీదే ఇది వద్దు, తీసుకురావద్దు.
నాకు
అరే మళ్ళీ అరే అరే అరే
వద్దు, అవసరం లేట్ అవుతుంది రాడా,
నేను లేని నువ్వు ఎట్లా పోతావా నువ్వు?
అన్నా లేనిది నువ్వు ఉండగలుగుతావా అన్నా?
పోతాను. నేను ఆడతా,
ఎట్లా
టీంలో పేరు తీసేసినాం దా.
పేరు తీసే
ఎట్లా నువ్వు బ్యాటింగ్ ఆడనంటున్నావు? అరే అరే ఏడుకొద్దు.
వద్దురా, వద్దు, నడు నడు, రెండుగా నడుపో. నువ్వు నూకేశ్వరే జల్దీ నడు, నడు.
అరే పోతున్నా మన ఆగనా.
అరే నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, నడు పో, నడు నడు, మీరు నడురు బా, బండి ఎక్కు.
నేను అందులో
అరే ఏడొస్తాడు ఏడు అని పో పో అన్న, పో పో, ఇంటికి వెళ్ళిపో, పో ఇంటికి పో అన్న, పో.
వస్తా మీతో వస్తా.
ఏడికొస్తావురా? ఎండ ఎట్లుందిరా?
నాకు ఎండ ఏం కాదు, క్యాప్ ఎందుకుంది?
ఏం బా, నడు పో, ఇంటికి పో.
ఎట్లా పోతావన్నా నేను లేకుండా? అరే అన్నా, అరే అన్నా, నువ్వు నీకు సపోర్ట్ చేస్తా.
ఇక మనోడు కూడా ఆడ దాకా వస్తాడు, ట్రిపుల్ వెళ్ళిపోదాం నా బండి పైన. నడు, వానికి వెళ్ళిపో, పో పో, ఇంటికి పో.
చెప్పు, ఎందుకు వద్దంటున్నావు అన్నా?
వద్దు అన్న, ఎండ ఎక్కువ ఉంది, నడు నడు.
అరే అన్నా, నువ్వు నీకేమైతుందంటే నాకేమైతుంది?
నువ్వు మళ్ళీ ఆడికి వచ్చిన మ్యాచ్ ఆడొద్దు.
నా ఫుల్ హెల్దీ అన్నా నేను, ఫుల్ హెల్దీ.
సరే, ఆడ వచ్చిన మూల కూర్చో, మూల కూర్చో, నడు, వానికి దెబ్బ, నడు.
మూలకే మూలకెందుకు?
సో గైస్ ఫైనల్లీ
సో గైస్ మొత్తానికి అయితే గ్రౌండ్కి అయితే వచ్చేస్తాం అనమాట మనము. చూసుకున్నట్టయితే ఇమ్రాన్ భాయ్
సో అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అనమాట.
అన్న కొనుక్కొని తెలియమన్నా.
సో అట్లా చెప్పాలంట, కొనుక్కొందేలే,
imran sponsor, Imran sponsor, Imran sponsor.
అదే కొనుక్కొని తెచ్చిన అంటున్నాను. సో ఆల్ the best, మంచిగా ఆడిరు. మనోడు ఏడున్నాడు ఇందాక?
Hyderabad.
నువ్వే నువ్వే. చలో చలో గైస్, Thanks అన్న.
Right అన్న, thanks.
ఆడదామన్నా నెక్స్ట్ సండే.
నెక్స్ట్ సండే ఆడదాం.
ఓకే అన్న, రైట్.
బాబు
ఆడక ముందే కప్పిచ్చేసిన వాళ్ళకి బబ్బువానికి. అరే వచ్చినాక బాల్ ఇవ్వాలి కదా, బాల్
bowling batting
ఎవరు ఏమనుకుంటున్నావు అన్నా నన్ను?
బ్యాట్ ని చేయికి ఇవ్వాలి కదా. నేను ఏమి అనుకోను. సో గైస్, వీనికి జ్వరం ఉంది, వీని హెల్త్ బాగా.
అన్న జ్వరం వెళ్ళిపోయిందా? అర్చన జ్వరం తగ్గిపోలే నాకు.
పాపం ఫోన్ అన్న, ఎండనే
అన్నా
కాదన్నా
తగ్గిపోయిందిరా నీకు, ఎండ కొట్టొద్దని
చూసినా సూర్యుడు దేవుడు నా కోసం కరుణించిండు అన్న.
నేను చెప్పి చేపించిన, అది నేను చెప్పినా నేను బాధపడుతున్నా అని చెప్పి ఎండ తక్కువైంది నాకు చెప్తున్నా.
బా thanks అన్న, thanks అన్న.
అరే నువ్వు ఏందిరా ఇక్కడి ఇక్కడి ఏంది? అరే ఇక్కడ పట్టుకో. నువ్వు ఏం ప్లేయరానా?
నువ్వు అసలు ప్లేయరా అసలు ఏంది నువ్వు?
నువ్వు ప్లేయరా?
ఇవి ఎందుకు వేస్తారు చెప్పు, ఇవి ఎందుకు వేస్తారు?
ఇవి డైపు అవుతా అన్నా, ఇవి అమ్మపోతారా ప్లీజ్ అని కాలువుతుంది కాలువుతా.
ప్లేయరా? అదే వార్మప్ చేపిస్తున్నా, జరుగు జరుగు చేపిస్తా.
డేంజర్ వేస్తా బాల్ చూడు.
అంకుల్
బాల్ నువ్వు తీసుకురాకపోతే ఇంటికి పోతావా?
అన్న జ్వరం తగ్గిపోయిందా ఆయనకి?
జ్వరం తగ్గిపోయింది వానికి. ఫస్ట్ లో బీపీ ఉంటుంది, వాని పల్స్ తక్కువ ఉంటున్నాయి. వాడు రాత్రి అంతా పబ్జీ ఆడేసి అది చేస్తాడు.
పబ్జీ కాదు, ఫ్రీ ఫైర్ ఆడుతుండు.
ఫ్రీ ఫైర్
ఫోన్లు కూడా మాట్లాడుతుండే ఎక్కువ.
వానికి ఏమైనా అయిందనుకో ఇక అంతే.
ఆ ఫోన్లు మాట్లాడేటోళ్ళకనా? ఫోన్లు మాట్లాడేటోళ్ళకి.
సో గైస్, ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా వానికి కొంచెం ఫోన్ చేయకండి, వానికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మెసేజ్ చేయకండి, చాట్ చేయకండి.
వానికి ఆస్తమా ఉంది.
కానీ మెయిన్ అయితే లో బీపీ ఉంది, పల్స్ తక్కువ ఉంది వానికి. ఏయ్ రాత్రికి వండనిస్తలేరు వాని.
అండ్ రాత్రిళ్ళు వండనిస్తలేరు.
సో గాయస్, అనిల్ అయితే మనది బ్యాటింగ్ అనమాట. సో అనిల్ దిగుతుండు, కొడతావా లేదా?
ఇది ట్రై చేస్తాను, కొడతా.
కొడతావా? సో మనీ కూడా దిగుతుండు. మొత్తం అరే ఫస్ట్ టైం నేను కూడా ఎడ దెబ్బ తాకుతుంది గాళ్ళు పెట్టుకుని తిరుగుతున్నా. సో అన్న మన team opposite Hyderabad
Rising star team, Hyderabad rising star.
So వీళ్ళకి మనకు మ్యాచ్ అనమాట. సో భయా నామ్ సర్ఫరాజ్ భయ్ అల్లుదాలు
Sarfaraz భాయ్, मैं पहली बार डालूं भाई.
వాళ్ళ అన్న అనమాట. సో మనోడు కౌంటింగ్, స్కోర్ కౌంటింగ్ అనమాట. అరే మంచిగా ఆడు, వికెట్ పోయిందనుకో కథమే, నువ్వు డైరెక్ట్ ఛానల్ నుంచే అవుట్.
ఫస్ట్ బాల్ అనిల్ కి తాకుతుంది.
సో గైజ్ ఈయన తెలుసుగా మనకి, మా ఎవరికైనా దెబ్బలు తాకితే మాలిష్ చేయడానికి వచ్చిండు కాదా? అరే వద్దురా, వాళ్ళు చిన్నపిల్లలు వద్దు. అరే ఏందివా మీది ఏంది, ఎప్పుడు వస్తారు మీరు?
ఓ ఏడో తీసుకోబోతున్నా.
ఏడ తీసుకోతున్నావా పద్ధత ఇది?
ఇది పద్ధత అన్నది
అరే నువ్వు ఫస్ట్ చూడంగానే రేపిస్ట్ లెక్కనే ఉన్నావు, నువ్వు భయపడతారు అందరు.
నేను నీకు పిలుస్తూనే ఉన్నా, ఆర్మీ పట్టుకుని వెళ్ళిపోతున్నా.
సో గైస్ ఖుషి కూడా వచ్చింది. వీడు కొడతారే ఎందుకు రా బాయ్, ఎందుకు ఆడుతున్నావు రా బాయ్?
కొడతలేడా?
అరే ఏందిరా ఇక్కడ రా, రే ఏ ఇక్కడ రా, చూసేసి ఇక్కడ రా,
తీసుకోండి కొంచెం ప్రోటీన్ తీసుకోవాలి.
ఇక్కడ రా రే, నిమ్మకాయ తిప్పుతా. అరే వైడా
వైట్ బాల్ వైట్ బాల్ వైట్ మనకే రన్ను మనకే. అన్న ఎంపైర్ చూడాలి బాల్
వైడ్ బాల్కి రాను.
కరెక్ట్ బాల్, కరెక్ట్ బాల్.
వేసినాక.
ఓవర్ కొట్టిరు, ఓవర్ కొట్టిరు. అరే సిక్స్లు కొట్టుర్రా భయ్, 1 2 ఎవరైనా కొడతారు. నేను కొట్టేస్తా ఇప్పుడు చూడు. అరే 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 4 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 4. అరే ఎంపైర్, అరే ఎంపైర్, అరే చూడు 4 2 చెప్పు ఈడ అట్లా చెప్పు.
సో గైస్ ఫైనల్ అయితే చూస్తారు కదా, పిల్లలకు ఆడిపియానికి ఇటు తీసుకొని వచ్చిన. హైదరాబాద్ రైజింగ్ స్టార్, చలో చలో. నేను ఆడితే బాల్ పోతున్నాను, ఆడిపిస్తాను. పో ఆయన వాళ్ళకి మాలిష్ చేయి ఆడేటోళ్ళకి.
నేను మళ్ళీ చేస్తాను.
అడ్జస్ట్ చేసుకో. నువ్వు ఇమీడియట్లీ వెళ్ళిపోరా, నా కళ్ళ ముందర కనిపించకు.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అరే నీకు హెల్త్ బాగాలేదురా భయ్, ఎందుకు రా భయ్? అరే సిక్స్ కొట్టుర్రా భయ్.
అరే సేమ్ అట్లా, సేమ్ అట్లనే ఉండనా?
వాడు చూడు, ఇగో నేనేమన్నా అగో వాడు ఏంది వాటర్ బాటిల్, చాక్లెట్లు, బూమర్లు, ఎనర్జీ డ్రింక్. ఏయ్ రా బయటికి రా. సేమ్ చూడు, నేను చెప్పాలే.
అట్లనే అనిపిస్తుండు.
నీకు ఏడ పోయినా నువ్వు బాడీ చూపియాలా నీది? నువ్వు ఫస్ట్ హైట్ చూపి, తర్వాత అన్ని చూపిద్దు.
హ్యూమిడిటీ ఎక్కువ, హ్యూమిడిటీ ఎక్కువ ఉంది అని.
ఫస్ట్ నేను ఏంది నా కాళ్ళ నొప్పిలు ఉన్నాయిరా, నేను బ్యాటింగ్ ఆడతలేను రాబాయ్ అంటే నువ్వు మళ్ళీ నాకే కొట్టినావు.
అరే కాదు,
వీడు పంపించారు వద్దు, ఇప్పుడు సచినా నీకు బ్యాటింగ్ ఇయ్యారా? నేను వద్దు, అవసరమే లేదు పోను.
sorry sorry, by mistake
బొక్క తాకినా డైరెక్ట్ నా కాళ్ళ నొప్పిలు ఉన్నాయిరా నాకు అంటే ఏం రుద్దుతావు?
రుద్దుతానా?
కాలు కొట్టినాడు
సారీ,
కరెక్ట్ బొక్క కొట్టినాడు.
అన్న ఖుషి నవ్వుతుందా నాకు?
వాళ్ళు నవ్వుతురావో, వాళ్ళు నవ్వుతురావో.
ఇక్కడ బాలి బాలి ఓవర్ నవ్వుతూ నువ్వు కావాల్సింది చేసినావు నాకు తెలుసు.
కాల్చుకొని కాదన్నా.
అరే నేను చూపించినట్టే ఆడుర్రి. నువ్వు నాకు అసలు కనిపించకరా, నీ ముఖం కూడా చూపించకరా.
నువ్వే నన్ను చూస్తున్నావు, అటు నుంచి నువ్వు, నేను ఇటు నుంచి.
నా కాలు కొట్టేసిండు నీడు. నీ మీద ఎన్ని కొట్టేసిర్రా భయ్, నేను చూపించినట్టే ఆడుతుర్రా రే. చూసినా ఓకే అంటాడు.
అవుతుందా?
ఎందుకన్నా? అయ్యా సరే, నా బ్యాటింగ్ వస్తుంది కదా మంచి.
ఏం బ్యాటింగ్ గీటింగ్
అరే నేను
ఎందుకు ఏంది ఎవరికి
లేదు, నీకు చక్కర వస్తుంది. బ్యాటింగ్ గీటింగ్ లేవు, పెద్ద స్టోరీ అయిపోయింది. ఇగో చూపిస్తా బాల్తో.
కాదు,
అరే నాకు సర్జరీ అయింది, నువ్వు వద్దురా. అరే వీని బ్యాటింగ్ ఇచ్చిరా అనుకో, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతా, 2 నిమిషాల్లో వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళి.
ఏం టార్చర్ అనేది
ఏం టార్చర్ కాదురా, నా కాలు కావాల్సి కొట్టినావు నువ్వు. అరే బాబు పో ఆడు పో, నీకు కాదు ఆ కుక్క అని కొట్టిండు వాడు, చెప్పిండు నాకు.
ఇప్పుడే కాదు. అరే బాలేరా బాలేరా ఆ బాలేనా
ఇక్కడ రా బ్యాటింగ్ బాల్.
చేయొద్దు, అట్లెందుకు కొడుతావు?
ఎందుకు చేయొద్దు? ఎందుకు చేయొద్దు?
అయిపోయింది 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 అయిపోయింది.
నువ్వు ఎందుకు కొట్టినావు రా? మళ్ళా ఒక్క నా కాలు మంచి లేదు, మండుతుంది
కొట్లా, కాల్చుకొని కొట్లానా, కాల్చుకొని కొట్లానా. అరే ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు? బాలేనా?
వాళ్ళకి నా బౌలింగ్ గురించి.
బాలే బాలే.
అరే
ఏ అటు ఆడు, అటు ఆడు, అటు ఆడు.
వద్దు, అరే బాల్ ఇటు ఇచ్చి వద్దు వద్దు, తాకుతున్నాయిరా పిచ్చోడా.
మంచిగా బాల్
చు చు
చూవా.
చు, దీని బిస్కెట్లు తీసుకురా పో, పో ఆ పని అయినా చేపో. ఆడ షాప్ ఉందిరా భయ్, పో తీసుకురా, తింటాదిరా భయ్, ఆడ షాప్ ఉందిరా, పో పో పోరా బిస్కెట్ తీసుకో.
బిస్కెట్లు దొరకవు, లేదు దొరకవు. దా పోయిదా దారా. ఇగో అయ్యా
చూసినా మళ్ళా కొట్టిండు.
అయ్యా అయ్యా, రెండు బాల్ వేసినా.
అరే వీడు సైకో వాడు వీడు. Second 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 thank you. చూసిరా
బురా
ఏడబట్టేస్తా అని భయం.
ఏ పట్టదా, నాది ప్రేమతో వచ్చింది.
దా కూర్చో, sit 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 sit.
అరే అందరికి ఇస్తుంది
మాలిష్ చేయమంటుంది అది, మాలిష్ చేయమంటుంది, ఇట్లా ఇట్లా చేయమంటుంది. అరే నువ్వు చెప్పురా ఫీల్డింగ్
ఇట్రా దమ్. రోహిత్ రోహిత్
ఏడా ఓవర్ ఫీల్డింగ్
రోహితనా, రోహితనా ఇక్కడ
రోహిత్
ఫా. ఇగో పక్కకు ఉండేటోళ్ళు అందరు బౌండరీలో ఉండరు, ఇక లావు ఉండేటోళ్ళు ఈడు ఉండరు.
బాబు
నడు ఆజా భాయ్. అరే వానికి చూసిరా భాయ్, మళ్ళీ వాడు పడిపోగల.
నిన్ననే పడిపోయాడు.
అరే ఆ పేషెంట్కి ఏడైనా నుంచోబెట్టుర్రా. అరే అరే వాని బదలు ఫీల్డింగ్, అరే బబ్బు వాని బదలు ఎవరికైనా ఫీల్డింగ్ పెట్టుర్రా. అరే వాడు పడిపోతాడు బా, వానికి ఫీల్డింగ్ ఎవరైనా వేడబెట్టు. అయ్యో మాకు సంబంధం లేదు, వాని చెప్తున్నా ఇంటలేడు.
ఇంటలేడు. ఫస్ట్ బాలే 6 లేపుతాడా ఏంది? ఫస్టే 6 లేపుతాడా?
క్యాచ్ పట్టేస్తాం మనం, తెలియదు ఏముంది. ఆ వీడియోలో వస్తాయి ఇప్పుడు ఒకటి జాలి పట్టుకొని ఉరుకుతాడు.
ఫుల్ టార్చర్ చేస్తుండు imran అన్న నన్ను ఈరోజు పొద్దున్న నుంచి. ఎందుకు చేస్తున్నాను అట్లా?
వెళ్ళిపోమంటుండు కదా డైరెక్ట్.
ఏం పాపం చేస్తున్నాను?
నువ్వు బాల్ తీసి కొట్టినావు మళ్ళీ డైరెక్ట్.
కాసుకొని వచ్చిందా?
ఏమో మాకైతే కావాల్సుకొని అనిపించింది.
బట్ మెల్ల దొరుకుతాడేమో బయట పెట్టుకో.
వేరే ఉరుకుతాడు. 4.
మన ఫీల్డింగ్ ఎట్లుంది చూపించిన, మన ఫీల్డింగ్ అది, కానీ వీళ్ళు కొట్టేసినట్టే ఉన్నారు వీళ్ళు.
కరెక్ట్ ఆడ పెట్టినావు క్యాచ్ కరెక్ట్ పట్టిండు.
మళ్ళీ మనం పెడితే అట్లా క్యాచ్లు ఉంటాయి. వానికి బౌలింగ్ కూడా నేనే చెప్పిన, అరే బౌలింగ్ వాడు ఏడోయింది, అరే బౌలింగ్ నేను చెప్పాలి ఎట్లా వేయాలా.
అవి లాస్ట్లో
కొట్టేసి
హర్షకు ఓవర్ పెట్టిరాడా?
ఎట్లా చెప్పినా ఓవర్ హర్ష ఏడున్నాడు?
ఒక వెనకాల.
అరే హర్ష, అరే గుండుకు దాకగల హెల్మెట్ పెట్టుకో.
గుండు, ఓయ్ బోడగుండు.
ఇప్పుడు చూడు ఎట్లుంటుంది చూడు, ఇప్పుడు డైరెక్ట్ క్యాచ్ వస్తుంది. అన్నే ఉండు, అన్నే ఉండు, అన్నే ఉండు, ఆయన అన్నే కొడతాడు.
సో ఇప్పుడు ఇమ్రాన్ అన్న బౌలింగ్ చేస్తుండు. అన్న, డైరెక్ట్ వికెటా? డైరెక్ట్ వికెటా?
వికెట్ అయితే అనుకో, ఉరుకుతా గ్రౌండ్.
ఆహా, బౌలింగ్.
ఇటు ఇటు. Catch, catch, catch! అరే క్యాచ్ రా!
ఓవర్. మస్తు చేసినా.
చూసినా, ఒక్కటి కూడా ఇయ్యలే మనం అన్న, అది ఉంటది. నేను చెప్పినా వికెట్ కావాలని చెప్పి వచ్చిందా లేదా? అట్లుంటది. మనం వేస్తే కొంచెం మినిమం ఉంటుంది. ఇజ్జత్ పెట్టుకోవాలా లేవా? ఇజ్జత్ పోతుంది.
సో గైస్, వాళ్ళు అపోనెంట్ అయితే ఏమైంది, మనకి ఛాలెంజ్ చేసినారనమాట.
ఏమని? గట్టిగా.
ఇట్లా చేస్తే బిర్యానీ తినిపిస్తాయి, తక్కువ అంచనా వేసినారు మనల్ని.
వాళ్ళది మనం తీస్తానా? ఆరో వికెట్. అయ్యా. సో ఇంతసేపు ఇమ్రాన్ అన్న తీసిండు బౌలింగ్, ఒక రెండు వికెట్లు మూడు వికెట్లు తీసిండు. అండ్ ఇప్పుడు హర్ష వస్తుండు, హర్ష వేస్తాడు నెక్స్ట్. దాని తర్వాత బబ్బు గాడు వేస్తాడు అనుకుంటా.
బౌలింగ్. Imran అన్న మొత్తం 4 వికెట్లు తీసిండు బ్యాక్ టు బ్యాక్ 2-3 ఓవర్లలో.
ఓవర్కి వికెట్ అవుతుంది మన.
3 ఓవర్లు వేసినావా 4 వేసినావా?
3 వేసిన, 3 ఓవర్లు 3 వికెట్లు, 4 వికెట్లు అట్లుంటుంది మన.
అదే 3 ఓవర్లు 4 వికెట్లు. నువ్వు ఒక్కరి మీద తీసిన ఓవర్ తీయాలి వికెట్లు.
3 4
చార్ చార్.
3.
ఫస్ట్ ఓవర్ తీసిరు, ఇంకోటి. అచ్చా పూరా 4 వికెటేనా? ఏయన్నా మజాక్ చేస్తుండు, నువ్వు వేసే వికెట్లు పడుతున్నాయని చెప్పి వద్దంటుండు ఆయన. Bowling bowling.
Guys మొత్తానికి అయితే మ్యాచ్ అయితే అయిపోయింది. మనం హృదయాలు గెలిచిరు, వాళ్ళు మ్యాచ్ గెలిచిరు.
సక్సెస్ఫుల్. మేము హృదయాలు, కిడ్నీలు, లివర్లు అన్ని గెలిచినాం. అంటే మనకి పెద్దగా అలవాట్లేదు ఈ గ్రౌండ్. సో ఫస్ట్ టైం వచ్చినాం. ముందు హైలైట్ ఏంటంటే ఇమ్రాన్ భాయ్ 3 వికెట్లు స్కోర్ ఇవ్వకుండా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్.
బాయ్ 3 వికెట్లా? మూడా
అంటే 3 వికెట్లు రా, 3 వికెట్లు అంటే మ్యాన్ ఆఫ్ the match అంటే మన టీంలో మ్యాన్ ఆఫ్ the match ఆయనకే.
మూడా రైట్.
సో ఇప్పుడు కొంచెం ఇమ్రాన్ భాయ్ అందరం క్లాప్స్ కొట్టి వీళ్ళు man of the team claps
Man of the team.
నా
కొడతారు. అలా ఒకసారి Please
Nice.
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. లేదు.
ఒకసారి. నువ్వు అసలు నువ్వు ఇక్కడ వచ్చి కామెడీ చేస్తావు అనుకున్నాను, నువ్వు ఇంత బాగా మా అందరికంటే బాగా ఆడతావు అని నేను అసలు అనుకోలేను.
అంటే నాకు ఆ బాల్ అంటే భయం, బౌలింగ్ అంటే వేస్తా.
కానీ బ్యాటింగ్ అయితే డమ్ముండే.
ముందే నిన్నటికెళ్ళే చెప్పినా నేను, వీళ్ళే ఆడు ఆడు రాను.
బాల్ బౌలింగ్ మంచిగా చేస్తా.
కానీ భయం భయం అనుకుంటే ఇట్లా ఆడితే, ఇంకా భయం లేకుండా ఆడితే అయితే ధోని గీని అందరు భయపడతారు.
అవును కొడతారు ధోని.
నెక్స్ట్ నాకు అది రంజియా దాంట్లో పిలిచి నేను రానన్నా. సో నాకు బాల్ ఈడ కొట్టిండు.
దేంతో
ఇగో నువ్వు ఏ రోజైతే నాకు ఈడ కొట్టినావు అర్థమైపోయింది, గుచ్చేస్తున్నావు.
అయ్యా అది బాల్ అన్నప్పుడు నేను పక్కకు ఆడుకుంటున్నా,
కావాల్సని కొట్టిండు. ఎవరున్నారు కావాల్సని కదా కొట్టిండు.
కాలే నేను కొట్టలే.
ఎట్లా బుక్కకు రాకి టక్కు మంచి సౌండ్ వచ్చింది.
అంటే నువ్వు రానియలే అని మెంటల్ టెన్షన్ పెట్టినావు అన్న.
ఎట్లా కొట్టుడు కాదురా, నా కాళ్ళకు ఆపరేషన్ అయింది కదరా.
అన్నా కరెక్ట్, ఎంత తప్పు రాదు.
అవురా బాబు, నీదేరా తప్పు.
ఇక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి 3 వికెట్లు తీసి ఎంతో కష్టపడి టీం కోసం కష్టపడిన మన బాయ్ మేము వీడికి రావాల్సిందే కోరుతున్నాము.
స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు man of the player చేసిండు.
Thank you thank you.
పైకి ఎక్కడికి కూడా వస్తలే
ఈడ బాల్ ఈడ
వీడు బాలీడు అంట.
కొంచెం మాట్లాడాలా ఇంగ్లీష్లో?
ఒకసారి ఒకసారి కెమెరా దగ్గర రావాలన్నా, camera దగ్గర రావాలన్నా.
So me how was your experience?
English వద్దు, no no English.
Experience is too good. First time I played in this ground, green ground,
Small ground,
ఏ నవ్వద్దు, English.
green ground.
small ground.
Okay okay,
How was your experience?
it's too good.
Did you add your lunch?
Yeah, no no no,
Yeah, no, no, no. How was the ball and pitch?
it's good. Yeah, ఇట్లానే మాట్లాడుతుందా?
Okay, ఇప్పుడు తీసిచ్చే చెప్పు నువ్వు.
కీస్ award ఇవ్వర్రా, award ఇవ్వర్రా,
So we are
గుండరా. So ఈ రోజు అయితే బ్యానర్ దగ్గర
award అది తీసుకురండి అవార్డు.
roller.
So మన మ్యాన్ ఆఫ్ the team కి అయితే, sir team of the man, sorry man of the team కి అయితే మనము 10R
ఏదో
clap hands కొట్టు.
తాళం ఇస్తున్నాం. చేతులేరా బాబు, చేతులేరా?
ఏంటో చేతులు పెట్టుకొని.
కంగ్రాచులేషన్స్.
Thank you, thank you.
ఒకసారి మన అన్నని మన కోసం, మన టీం కోసం అన్నందుకు ఒకసారి లేప.
అరే వద్దు, అరే కాళ్ళు నొప్పి ఉందిరా. ఆగు, ఆగు, పడిపోతా, వద్దు, ఆగు, ఆగు, ఆగు. పడిపోతా, వద్దు, వద్దు, మజాకాడకు, మజాకాడకురా.
తప్పేం లేదన్నా.
సో గైస్, ఫైనల్ అయితే మనం 10R అయితే గెలిచినాం అనమాట. సో అట్లనే అన్న వాళ్ళకి ఒకసారి పరిచయం చేసేయాల, ఒక్కసారి అందరు రండి, చేతులు కలపండి.
సో వాళ్ళందరినీ అన్న వాళ్ళని కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు అన్న వాళ్ళు.
సో అన్న బోలు భయ్, ఉమర్ హో గए तो भी खेल रहे हो.
क्या हुआ भाई? भाई क्या हुआ? अभी तो शुरू में भाई हमारा करियर.
సో అన్న వాళ్ళు మాకు చాలా టఫ్ ఇచ్చిర్రు అనమాట. సో అంటే వాళ్ళు కావాల్సిన మెల్ల బాల్ వేసిర్రు అని చెప్తుర్రు, ఎందుకంటే కొంచెం స్కోర్ పోవాలని చెప్పి నాకు చెప్పేసిర్రు, వీళ్ళు అయితే పోతుందని చెప్పలే నేను. నెక్స్ట్ సండే పక్కా.